విశ్వనాథం ఇంట్లో పెళ్లి వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. అమ్మాయిని తీసుకొస్తే బాగుంటుంది అని చెప్పి అబ్బాయి తల్లి అడుగుతూ ఉంటే ఇప్పుడే వెళ్ళి తీసుకొస్తాను అని గీత చెప్తూ ఉంటుంది. నువ్వెందుకు గీత వెళ్ళటం, నువ్వు వీళ్ళతో మాట్లాడుతూ ఉండు, నేను వెళ్ళి అనన్యని తీసుకొస్తాను అని బామ్మగారు చెప్తూ ఉంటుంది. ఇక బామ్మగారు లోపలికి వెళ్ళేసరికి కాంచన రూమ్ బయట కాపు కాస్తూ ఉంటుంది. ఏం చేస్తున్నావే, అనన్య రెడీ అయిందా అని చెప్పి బామ్మగారు అడుగుతూ ఉంటుంది. అనన్య కోసమే ఎదురు చూస్తున్నాను అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. నువ్వు ఎదురు చూడటం ఏంటే, అక్కడ పెళ్లి వాళ్ళు కూడా అనన్య కోసం ఎదురు చూస్తున్నారు, త్వరగా అనన్యను అక్కడకు తీసుకెళ్ళాలి అని బామ్మగారు చెప్తూ ఉంటే నువ్వు ఇప్పుడు లోపలికి వెళ్ళటానికి వీల్లేదు అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. అడ్డు తప్పుకోవే అని చెప్పి బామ్మగారు కాంచనను పక్కకు నెట్టి లోపలికి వెళ్తూ ఉంటే శరణ్య అప్పటికే అనన్యను రెడీ చేసుకొని బయటకు తీసుకొస్తూ ఉంటుంది. ఓ రెడీ అయ్యావా అని చెప్పి బామ్మగారు అడుగుతూ ఉంటే రెడీ చేశానమ్మమ్మా అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. త్వరగా దాన్ని తీసుకురండి, పెళ్లి వాళ్ళు దానికోసం చూస్తున్నారు అని చెప్పి బామ్మగారు చెప్తూ ఉంటుంది. ఇక బామ్మగారు అక్కడి నుంచి వెళ్ళిపోగానే శరణ్య అనన్యని తీసుకొని వస్తూ ఉంటే అనన్య తూలుతూ కాంచన మీద పడుతుంది. ఒసే ఒసే కాసేపు ఈ తూలటం ఊగటం కంట్రోల్ చేసుకోవే బాబు అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. ఇక కాంచన శరణ్య ఇద్దరూ కలిసి అనన్యని తీసుకొచ్చి పెళ్లి వాళ్ళ ముందు కూర్చోబెడతారు. ఇక పెళ్లి వాళ్ళు అనన్యని చూసి అమ్మాయి నిజంగా చాలా అందంగా ఉందండి అని చెప్పి పెళ్లి కొడుకు తల్లి చెప్తూ ఉంటుంది. ఆనంద గారు చెప్పినట్టు సాంప్రదాయాలు ఉట్టి పడుతున్నట్టున్నాయి అమ్మాయిలో అని పెళ్లి కొడుకు తండ్రి అంటూ ఉంటాడు. అన్నయ్య పెళ్లి కూతురు వచ్చింది, ఒకసారి తలెత్తి చూడు అని చెప్పి పెళ్లి కొడుకు చెల్లెలు చెప్తూ ఉంటుంది. ఇక పెళ్లి కొడుకు సిగ్గుపడుతూ ఉంటే ఒరే ఏంట్రా అమ్మాయిలాగా సిగ్గుపడుతున్నావు, అమ్మాయిని చూడరా అని చెప్పి పెళ్లి కొడుకు తండ్రి చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు బామ్మగారు కూడా అమ్మ అనన్య పెళ్లి కొడుకుని చూడమ్మా అని చెప్పి చెప్పడంతో అనన్య పెళ్లి కొడుకుని చూసి ఒక్కసారి షాక్ అవుతుంది. రాత్రి ఇతనితోనే కదా నేను పబ్బులో గొడవ పడింది అని చెప్పి గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇక పెళ్లి కొడుకు కూడా సిగ్గుపడుతూ అనన్యను చూస్తాడు. అనన్యను చూడగానే పబ్బులో జరిగిందంతా కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. ఈ అమ్మాయే కదా రాత్రి పబ్బులో నాతో గొడవ పడింది అని పెళ్లి కొడుకు మనసులో అనుకుంటూ ఉంటాడు. అమ్మ అనన్య వెళ్ళి కాఫీ తీసుకురమ్మా అని చెప్పి ఆనంద భైరవి చెప్పడంతో ఒసే ఇది లేచిందనుకో ఇప్పుడు ఎవరి మీద పడుతుందో తెలీదు అని చెప్పి కాంచన శరణ్యతో చెప్తూ ఉంటుంది. నేను వెళ్ళి తీసుకొస్తాను అత్తయ్య అని చెప్పి శరణ్య ఆనంద భైరవితో చెప్తూ ఉంటుంది. పెళ్లి చూపులు దానికా నీకానే, దాన్ని వెళ్ళి తీసుకురానివ్వు అని బామ్మగారు చెప్పడంతో అనన్య లేచి నుంచుంటుంది. అనన్యను కాంచన శరణ్య ఇద్దరు కూడా గట్టిగా పట్టుకుంటారు. ఎందుకే దాన్ని అలా పట్టుకుంటున్నారు, దాన్ని వెళ్ళి కాఫీ తీసుకురానివ్వు అని బామ్మగారు చెప్పడంతో కాంచన శరణ్య అనన్యను వదిలేస్తారు. మా అమ్మాయి అని చెప్పుకోవడం కాదు కానండి, మా అమ్మాయిని చాలా పద్ధతిగా పెంచాము అని కాంచన పెళ్లి వాళ్ళకు చెప్తూ ఉంటుంది. మీకు మా గురించి ఆనంద్ గారు అన్నీ చెప్పే ఉంటారులే అని కాంచన అంటూ ఉంటుంది. రాత్రి పబ్బులో చూసింది ఈ అమ్మాయే కదా, ఈ అమ్మాయి కాకపోతే నాది తప్పవుతుంది. ఆనంద్ ఆంటీ చెప్పారంటే మంచి అమ్మాయే అయి ఉంటుంది అని పెళ్లి కొడుకు మనసులో అనుకుంటాడు. మరోవైపు అనన్య కాఫీ తీసుకొని వస్తుంది. కాఫీ ఇవ్వక్క అని శరణ్య చెప్పడంతో అనన్య పెళ్లి కొడుక్కి కాఫీ ఇస్తూ ఉంటుంది. అప్పుడు అనన్య చేతి పైన టాటూ చూసి పెళ్లి కొడుకు అనన్య మొహం వైపు అలానే చూస్తూ ఉంటాడు. కాఫీ తీసుకోండి బాబు అని చెప్పి విశ్వనాథం చెప్తూ ఉంటాడు. ఏం అవసరం లేదు అని చెప్పి పెళ్లి కొడుకు అంటాడు. ఏయ్ ఏమైందిరా అని చెప్పి పెళ్లి కొడుకు తండ్రి అడుగుతూ ఉంటాడు. ముందు మీ అమ్మాయి దగ్గర మందు వాసన రాకుండా చూసుకోమని చెప్పండి అని చెప్పి పెళ్లి కొడుకు అంటూ ఉంటే మందు వాసన అని విశ్వనాథం ఆశ్చర్యంగా అడుగుతూ ఉంటాడు. మీ అమ్మాయిని సాంప్రదాయంగా పెంచానన్నారు కదా, మీరు ఎంత సాంప్రదాయంగా పెంచారో రాత్రి పబ్బులో చూశాను అని చెప్పి పెళ్లి కొడుకు అంటూ ఉంటాడు. పబ్లో చూడటం ఏంటి అని చెప్పి అందరూ కూడా ఆశ్చర్యంగా అడుగుతూ ఉంటారు. పబ్లో చూడటం ఏంటి బాబు అని ఆనంద అడుగుతూ ఉంటుంది. అవునంటీ, రాత్రి నా ఫ్రెండ్స్ పార్టీ అడిగారు కదా అని చెప్పి పబ్బుకి వెళ్ళాను. పబ్బులో ఫుల్లుగా తాగి ఈ అమ్మాయి నా పైన గొడవ పెట్టుకుంది అని చెప్పి పెళ్లి కొడుకు చెప్తూ ఉంటారు. బాబు నువ్వెవరినైనా చూసి తప్పుగా అనుకుంటున్నావేమో, నా మనవరాలు అలాంటిది కాదు అని బామ్మగారు చెప్తూ ఉంటుంది. నేను కూడా మొదట చూసి అలానే అనుకున్నానండి. ఆనంద ఆంటీ ఇలాంటి అమ్మాయిని సజెస్ట్ చేస్తారా, చెయ్యరు కదా అనుకున్నాను. కానీ ఈ టాటో చూడండి, ఈ టాటో పబ్లో ఎంటర్ అయ్యేటప్పుడు వేస్తారు అని చెప్పి పెళ్లి కొడుకు చెప్తూ ఉంటాడు. ఆనందగారు ఆస్తిపాస్తులు లేకపోయినా మంచి సాంప్రదాయం గల అమ్మాయిని ఇంటి కోడలుగా తెచ్చుకుందాం అనుకున్నాం. ఇలాంటి అమ్మాయిని మా అబ్బాయికి భార్యగా మా ఇంటి కోడలుగా పంపించాలనుకున్నారా అని చెప్పి పెళ్లికొడుకు తల్లి ఆనంద భైరవిని నిలదీస్తూ ఉంటుంది. మీ మాట నమ్మి మంచి గుణగణాలు ఉన్న అమ్మాయిని మా ఇంటి కోడలుగా పంపిస్తున్నారనుకున్నాం, కానీ ఇలాంటి అమ్మాయిని మా ఇంటి కోడలుగా పంపిస్తున్నారనుకోలేదు ఆనందగారు అని చెప్పి పెళ్లికొడుకు తల్లి అంటూ ఉంటుంది. తెల్లారి పెళ్లి చూపులు అనేసరికి మీ మాట నమ్మి ముందు వెనక ఆలోచించకుండా వచ్చాం, మాకు బాగా బుద్ధి చెప్పారు అని పెళ్లి కొడుకు తండ్రి అంటూ ఉంటాడు. ఇలాంటి అమ్మాయినా మా ఇంటి కోడలుగా చేసుకోవాలనుకుంది అని చెప్పి పెళ్లి కొడుకు ఫ్యామిలీ అంతా కూడా ఆనంద భైరవిని నిలదీస్తూ ఉంటే ఆనందను ఏమీ అనకండి అండి, తన తప్పేం లేదు అని విశ్వనాథం చెప్తూ ఉంటాడు. అవును, తన తప్పేమీ లేదు. రేపు ఉదయం పెళ్లి చూపులు పెట్టుకొని బాగా తాగి పబ్బులో కూర్చున్న మీ అమ్మాయిది తప్పు. ఆనంద మాటలు నమ్మి ముందు వెనక ఆలోచించకుండా పెళ్లి చూపులకు వచ్చిన మాది తప్పు అని పెళ్లి కొడుకు తల్లి చెప్తూ ఉంటుంది. ఆనందగారు, మీరు చేసిన ఉపకారంతో ఇప్పటి వరకు మీ పైన ఉన్న గౌరవం మొత్తం పోయింది అని పెళ్లి కొడుకు తండ్రి అంటూ ఉంటాడు. ఒక ఆడపిల్లకి పెళ్లి చేయాలనుకోవడం తప్పు కాదు ఆనందగారు, కానీ ఇలాంటి అమ్మాయిని ఎవరో ఒకరికి అంటగట్టాలని చూడటం తప్పు అని పెళ్లి కొడుకు తల్లి అంటూ ఉంటే పదండి ఇక్కడి నుంచి పోదాం అని చెప్పి పెళ్లి కొడుకు తండ్రి అంటూ ఉంటారు. ఇక దాంతో పెళ్లి కొడుకు ఫ్యామిలీ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక ఆనంద బాధపడుతూ ఉంటే విశ్వనాథం అమ్మ ఆనంద అని చెప్పి అంటూ ఉంటే ఆనంద ఏం మాట్లాడొద్దని చెప్పి విశ్వనాథానికి చెయ్యెత్తి చూపిస్తూ ఉంటుంది. చాలా గొప్ప బహుమతి ఇచ్చింది అన్నయ్య నీ పెద్ద కూతురు. నేను ఇచ్చిన మాట ప్రకారం తనకి మంచి సంబంధం తీసుకొస్తానని చెప్పాను. చెప్పిన మాట ప్రకారమే మంచి సంబంధం తీసుకొచ్చాను.
కానీ తనంతట తానే దాన్ని పోగొట్టుకుంది. ఇలాంటి అమ్మాయి ఏ ఇంటికి కోడలయ్యే అర్హత లేదన్నయ్య అని చెప్పి ఆనంద భైరవి అనన్యను అంటూ ఉంటే అనన్య షాకింగ్గా ఆనంద భైరవి వైపు చూస్తూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే అమ్మ ఆనంద అని చెప్పి విశ్వనాథం పిలుస్తూ ఉంటాడు. విశ్వనాథం మాటను పట్టించుకోకుండా అక్కడి నుంచి ఆనంద భైరవి వెళ్ళిపోతుంది. ఆనంద గారు శరణ్య పెళ్లిని కూడా ఇప్పుడు క్యాన్సిల్ చేసేస్తారేమో అని బామ్మగారు చెప్పడంతో విశ్వనాథం, గీత టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక గీత కోపంగా అనన్య దగ్గరకు వెళ్ళి అనన్య చంప పైన ఒక్కటిస్తుంది. ఏంటే రాత్రి నువ్వు బ్యూటీ పార్లర్ కని చెప్పి పబ్బుకు వెళ్ళావా? అందుకేనా ఆలస్యంగా వచ్చావు? విషయం తెలియకుండా మాకు దాచిపెట్టావు అని చెప్పి గీత అనన్యను శరణ్యను నిలదీస్తూ ఉంటుంది. అమ్మ, మీకు తెలిస్తే మీరు బాధపడతారని చెప్పలేదు అని శరణ్య చెప్తూ ఉంటుంది. రాత్రి మాకు తెలిస్తే మేం మాత్రమే బాధపడేవాళ్ళం, ఇప్పుడు అందరి ముందు బాధపడాల్సి వచ్చింది. నువ్వు నిజం దాచిపెట్టడానా, ఇది పబ్బుకు వెళ్ళటానా? ఆనంద గారి అందరి ముందు తలదించుకోవాల్సి వచ్చింది అని గీత బాధపడుతూ ఉంటుంది. ఇక లీలావతి కూర్చొని ఉంటుంది. అప్పుడే లీలావతి వాళ్ళ తమ్ముడు లీలావతి దగ్గర కూర్చొని 2 యాపిళ్ళు అంటూ ఉంటాడు. ఏంట్రా 2 యాపిళ్ళు అని లీలావతి అడుగుతూ ఉంటుంది. అప్పుడే ప్రీతి లీలావతికి జ్యూస్ తీసుకొని వస్తుంది. ఏయ్, ఈ రోజు నుంచి నాకు 2 ప్లేట్లు టిఫిన్ కావాలి, 2 ప్లేట్లు స్నాక్స్ కావాలి, 2 గ్లాసులు జ్యూస్ కావాలి అని చెప్పి అతను చెప్తూ ఉంటే ఏంట్రా ఈ 2 గ్లాసులు అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటుంది. ఇప్పటి వరకు ఒక అల్లుడు పెళ్ళే అన్నారు, ఇప్పుడు ఆనంద్ అక్కయ్య వెళ్ళి అనన్యకు కూడా పెళ్లి చూపులు అని అంటుంది. 2 పెళ్ళిళ్ళు అనుకో, 2 పెళ్ళిళ్ళకు 2 పనులు చేయాలి కదా, డబుల్ ధమాకా, అందుకే నాకు అన్ని 2 కావాలి అని చెప్పి లీలావతి వాళ్ళ తమ్ముడు చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఆనంద ఇంటికి వస్తూ ఉంటుంది. అదిగో ఆనంద అక్కయ్య వచ్చేసింది అని చెప్పి అతను చెప్తూ ఉంటాడు. ఇక ఆనంద కోపంగా ఇంట్లోకి వస్తూ ఉంటే ఆనంద అని లీలావతి పిలుస్తూ ఉంటుంది. అనన్య పెళ్లి చూపులు పూర్తయ్యాయా, అమ్మాయి పెళ్లి వాళ్ళకు నచ్చిందా అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటే ఆనంద కోపంగా చూస్తూ ఉంటుంది. ఏంటక్కాయ్ అలా ఉన్నావు, పెళ్లి చూపులు ఓకే అయినట్టేనా? అల్లుడు ముహూర్తానికే ఈ పెళ్లి కూడా జరుగుతుందా? చెప్తే పనులన్నీ పురమాయించేస్తాను అని చెప్పి లీలావతి వాళ్ళ తమ్ముడు చెప్తూ ఉంటాడు. ఏంటి ఆనంద అలా ఉన్నావు అని రాజేశ్వరరావు అడుగుతూ ఉంటాడు. పెళ్లి వాళ్ళు తెలిసిన వాళ్ళు కదా అని చెప్పి ఆ విఠల్ గారి ఫ్యామిలీతో పెళ్లి సంబంధం కుదురుద్దామనుకున్నాము, కానీ అనన్య చేసిన పని వల్ల పరువు పోయింది అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. పెళ్లి కొడుకు నచ్చలేదని చెప్పిందా ఆనంద అని లీలావతి అడుగుతూ ఉంటుంది. ఆ మాట చెప్పినా కూడా మన పరువు పోయేది కదక్కా అని ఆనంద చెప్తూ ఉంటుంది. మరేమైందక్కాయ్ అని చెప్పి లీలావతి వాళ్ళ తమ్ముడు అడుగుతూ ఉంటాడు. రేపు పెళ్లి చూపులని తెలిసి కూడా ఆ అనన్య పబ్బుకు వెళ్ళి బాగా మందు తాగొచ్చింది అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఏంటక్కాయ్, విశ్వనాథం గారి కూతుర్లు చాలా మంచి వాళ్ళు అన్నావు, ఒక అమ్మాయి ఏమో పబ్బుకు వెళ్తుందంటున్నావు, రెండో అమ్మాయి ఏమో మన ఇంటికి కోడలుగా వస్తుందంటున్నావు, ఈ అమ్మాయి అయినా మంచిదే అంటావా? ఎందుకైనా మంచిది, పెళ్ళిళ్ళు కదా, కాస్త ఆలోచించుకో అని చెప్పి లీలావతి తమ్ముడు ఆనంద భైరవికి చెప్తూ ఉంటాడు. శరణ్య అలాంటి అమ్మాయి కాదురా అని రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు. ఇక ఆనంద భైరవి ఆలోచిస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరోవైపు విశ్వనాథం అనన్యను కొట్టడానికి చెయ్యెత్తుతాడు. ఆగయ్యా వద్దు అని చెప్పి బామ్మగారు అడ్డుపడుతూ ఉంటుంది. అసలు ఇది చేసిన పనికి దీన్ని కొట్టడం కాదు చంపాలన్నంత కోపం వస్తుంది అని చెప్పి విశ్వనాథం అంటూ ఉంటాడు. అదేమైనా కావాలని చేసిందా ఏంటి? పార్టీ అని ఫ్రెండ్స్ పిలిచారంట, కొంచెం బలవంతం చేయడం తాగాల్సి వచ్చింది అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. పార్టీ అయితే అలా చేస్తారా? ఆడపిల్లలు ఇలాంటి పద్ధతులతో ఉంటారా అని చెప్పి బామ్మగారు అంటూ ఉంటుంది. అసలు మన స్థాయి ఏంటి, మన స్తోమత ఏంటి, అర్హతకు మించి ఇలా చేయటం కరెక్టేనా అని చెప్పి విశ్వనాథం అనన్యను నిలదీస్తూ ఉంటాడు. ఇలా జరుగుతుందని అనుకోలేదు నానా అని అనన్య చెప్తూ ఉంటుంది. అంటే ఏదైనా జరుగుతుందంటేనే కంట్రోల్లో ఉంటావా అని విశ్వనాథం అడుగుతూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.